ఈ యొక్క వ్రజధామంతో పాటు ఇక యమునా నది తర్వాత గోవర్ధనగిరి కూడా రావాలని ఆమె అడుగుతుంది అనమాట. సో ఇవన్నీ ఆధ్యాత్మిక ప్రపంచంలో గోలోకంలో ఉన్నటువంటి ఇవన్నీ. సో అప్పుడు రాధారాణి ఒప్పుకుంటుంది. ఆ, ఎప్పుడైతే గోవర్ధన్ తర్వాత యమునా నది ఇక్కడికి వస్తుందని ఒప్పుకుంటారో ఆమె ఒప్పుకుంటుంది. సో గోవర్ధన ఇక్కడ ఆ, రావడానికి అంటే కొన్ని కొన్ని తర్వాత ఆ, ద్రోణాచలం ద్రోణాచలం ఆ యొక్క భార్య అంటే పూర్వ పూర్వకాలం పర్వతాలు కూడా వాళ్ళకు కూడా సంతానం ఉండేది, పర్వతాలు కూడా నడిచేవి, పర్వతాలు కూడా ఎ- ఎగిరేవి. తర్వాత శాపం వల్ల ఇక్కడ పర్వతాలు అక్కడ ఉన్నాయి. సో ద్రోణాచలానికి ఈ యొక్క గోవర్ధన్ జన్మించడం జరుగుతుంది. సో వాళ్ళు చాలా ఎంతో ఆనందిస్తారు. ఇది గోలోక బృందావనం నుంచి వచ్చినటువంటిది ఈ యొక్క గోవర్ధనం. హిమాలయాలు తర్వాత మిగతా అన్ని పర్వతాలు కూడా ఆ గోవర్ధన్ చుట్టూ అవి పరిక్రమ చేస్తాయి అన్నమాట అప్పుడే పర్వతాలన్నీ కూడా. సో గోవర్ధన్ చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆ దానిపైన ఉన్నటువంటి యొక్క గడ్డి, సెలయేళ్ళు, అందమైనటువంటి వృక్షాలు, ఆ, చాలా ఆ, సుందరంగా ఉంటుంది గోవర్ధనం, చాలా అద్భుతంగా గోవర్ధనం ఉంటుంది. సో వాళ్ళంతా చాలా ఆనందిస్తారు ఈ యొక్క గోవర్ధనాన్ని చూసి, ఈ యొక్క గోలోక ప్ర- గోలోకం నుంచి ఈ యొక్క గోవర్ధనం వచ్చిందనేసి. చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆ కృష్ణ బలరాములకు చాలా ఇష్టమైనటువంటిది, రాధారాణికి ఇష్టమైనటువంటిది ఈ యొక్క గోవర్ధనం ఇక్కడికి వచ్చింది. సో ఒకరోజు ఆ పులస్త్యముని వస్తాడు ఆ, అక్కడ ఆ, ద్రోణాచలానికి. ఆ సోమాలి ద్వీపం అంటారు దాన్ని. ఆ యొక్క ద్వీపంలో చూడడానికి ఆ పులస్త్యముని వస్తారు. పులస్త్యముని కాశీలో ఉంటాడు. సో ఋషులు మామూలుగా తపస్సు చేస్తారు. మామూలుగా కాశీలో అన్ని ఎక్కువ పర్వతాలు ఏం లేవు. సో అప్పుడు ఆ ద్రోణాచలానికి ప్రార్థిస్తారు, ఆ నాకు అక్కడ కాశీలో తపస్సు చేయడానికి ఏమీ లేవు పర్వతాలు, ఆ కాబట్టి ఈ యొక్క ఆ, నీ కుమారుడైనటువంటి గోవర్ధను నాకు ఇస్తే నేను దానిపైన కూర్చొని తపస్సు చేసుకుంటాను అడుగుతాడు. సో ద్రోణాచలం చాలా బాధపడుతూ బాధపడతాడు. ఎందుకంటే ఆ చాలా ప్రియమైనటువంటి కొడుకు, ఆ గోవర్ధన్ అంటే అందరికీ చాలా ఇష్టమైనటువంటిది. కానీ ఋషులు వాళ్ళు సాధువులు అడిగినప్పుడు ఎవరు కాదనలేరు. సో ఆయన ఒప్పుకుంటాడు. తర్వాత గోవర్ధన్ అడుగుతారు, అంటే ఆయన చాలా ఏడుస్తాడు, ఎట్లా గోవర్ధన్ వదిలేయాలా, ఆ యొక్క గోవర్ధన్ యొక్క విరహాన్ని నేను ఎట్లా తట్టుకోవాలని చాలా బాధపడతాడు. సో అయినా సరే ఇక్కడ ముని అడిగాడు కాబట్టి ఇవ్వాల్సింది అనేసి, మామూలుగా ఏంటంటే మునులు ఇవ్వలేకుండా వాళ్ళు శపించేస్తారు, వాళ్ళకి చాలా శ- తపశ్శక్తి ఉంటుంది. సో అప్పుడు గోవర్ధన్ అడిగితే గోవర్ధన్ ఒప్పుకుంటుంది, గోవర్ధన్ ఒప్పుకుంటాడు. ఆ ఏమంటే ఆ వస్తాను కానీ నన్ను ఆ ఏ ఒక షరతు పైన, ఒక షరతు పైన నేను ఎక్కడ నన్ను అక్కడ దించితే అక్కడే ఉంటాను, మళ్ళీ సెకండ్ టైం మాత్రం ఆయన ఇంకా నన్ను ఎవరు లేపలేరు అనేసి చెప్తాను. సో పులస్త్యముని ఆ యొక్క కండిషన్కి ఒప్పుకుంటారు. సో ఆ ద్రోణాచలం చెప్తా, నువ్వు ఇక రైట్ హ్యాండ్స్ కుడి చేతిలో తీసుకొని వెళ్ళొచ్చు, కానీ ఎక్కడ నువ్వు ఆపితే మాత్రం అక్కడ నుంచి మళ్ళీ తీయలేరు మీరు అని చెప్తున్నారు. సో ఆ విధంగా ఆ పులస్త్యముని తీసుకొని వెళ్తారు ఇక గోవర్ధనాన్ని. అక్కడ ఆయనకు అంటే మామూలు కాలకృత్యాలు తీర్చుకోవాల్సి వస్తుంటుంది, సంధ్యావందనం చేసుకోవడం కొన్ని చేయాల్సి వస్తుంటుంది విధులు. సో దానికోసం అక్కడ ఉంచడం జరుగుతుంది. అదే ఇక్కడ ఆ, వ్రజధామంలో వ్రజధామంలో గోవర్ధన్ ఉంచుతారు. సో పులస్త్యముని వెళ్ళి కాలకృత్యాలు తీసుకొని వచ్చి ఆయన సంధ్యావందనం తర్వాత మళ్ళీ గోవర్ధన్ ఎత్తడానికి ప్రయత్నిస్తారు. సో గోవర్ధనం ఆ, ఎత్తలేడు. ఆయన ఎంత తపశ్శక్తి ఉపయోగించినా గోవర్ధన్ ఎవరు ఎత్తలేక ఆయన ఎత్తలేకపోతారు అనమాట. సో ఇక్కడ ఈ ఆ, గోవర్ధన్ ఇక్కడ ఉండాలనుకుంటుంది ఇక్కడ వ్రజధామంలో, అందుకని గోవర్ధన్ నిశ్చయించుకుంటాడు. సో అప్పుడు పులస్త్యమునికి చాలా కోపం వస్తుంది. ఆ సో ఎందుకు ఆయన లేవట్లేదు, ఆల్రెడీ ముందు చెప్పిందే, ఆయన కోపంతో గోవర్ధనానికి శపి శాపం జరుగుతుంది. ఆ రోజు ప్రతిరోజు రోజు క్రమక్రమంగా అది క్షీణిస్తుంది అనమాట, ఒక ఆవగింజ. సో అది సత్యయుగంలో అట్లా ఎన్నో యుగాల క్రితం క్రమక్రమంగా క్రమక్రమంగా ఆ గోవర్ధన యొక్క పరిమాణం కూడా తగ్గుతుంది. అంటే కలియుగాంతం వరకు మనం చూస్తే మేము గోవర్ధన కనిపించకపోవచ్చు. మనం ఎంతో భాగ్యవంతులం, ప్రభుపాద వారి కృప ద్వారా మన గోవర్ధన గురించి తెలిసింది, ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం. దాని చుట్టూ ఏదైతే గోవర్ధన ఉందో అది మనం ప్రదక్షిణ చేయగలుగుతున్నాం. ఆ, చాలా శాస్త్రాల్లో పురాణాల్లో ఎన్నో శ్లోకాలు వివరించిన గోవర్ధన గురించి కీర్తిస్తూ స్వయంగా రాధారాణి కీర్తిస్తుంది హరిదాసవర్య అనేసి. ఆ అన్ని భక్తుల్లో అత్యున్నతమైనటువంటి యొక్క ఆ, భక్తుడు గోవర్ధనుడు. ఎందుకంటే ఆ ప్రతిరోజు కృష్ణ బలరాముల యొక్క పాదస్పర్శతే అది పునీతమవుతుంది. అక్కడ ఉన్నటువంటి యొక్క సెలయేళ్ళు, అక్కడ ఉన్నటువంటి యొక్క పండ్లు, అక్కడ ఉన్నటువంటి యొక్క ఫలాలు అన్నీ కూడా ఆ కృష్ణ బలరామ యొక్క లీలల్లో అవి నియుక్తమవుతున్నాయి, రాధాకృష్ణ యొక్క లీలల్లో నియుక్తమవుతున్నాయి. సో ఆ విధంగా గోవర్ధన యొక్క భాగ్యం అంటే ఉపదేశామృతంలో కూడా శ్రీ రూప గోస్వామి చెప్తారు, చాలా అత్యున్నతమైనటువంటిది. అన్ని ఆ, తీర్థయాత్రలకు, పుణ్యక్షేత్రాలకు, అన్ని ఆ, అన్ని పర్వతాల కంటే అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటిది గోవర్ధనం. ఆ, ఇంకా కూడా రెండోసారి చెప్పబడింది, ఇక గోవర్ధనం సాక్షాత్తు కృష్ణుడే, ఆ కృష్ణుడు వేరే కాదు. ఇక గోవర్ధన్ లీలలో చూడొచ్చు, ఆయన ఆ సాక్షాత్తు కృష్ణుడే ఆయన స్వయంగా ఆ గోవర్ధన్ రూపాన్ని తీసుకొనేసి ఆ వ్రజవాసులు అర్పించినటువంటి యొక్క ప్రసాదానంతా కూడా స్వీకరిస్తాడు. సో అందువల్ల మామూలుగా ఆ గోవర్ధన శిల అంటే సాక్షాత్తు కృష్ణుడిగా ఆరాధిస్తారు ఎంతో మంది. గోవర్ధన శిల మన మందిరాల్లో కూడా ఉంటుంది, దానికి ప్రతిష్టాపన చేయాల్సిన అవసరం లేదు. గోవర్ధన శిల అంటే సాక్షాత్తు కృష్ణుడే. సో గోవర్ధనం ఇది ఆ, నెమలి ఆకారంలో ఉంటుంది. ఆ ఇక్కడ ముఖార విందం అనేది వస్తుంది, అది ముఖం. రాధాకుండు శ్యామకుండు ఇక కళ్ళు. ఇక్కడ మనం కుసుమ సరోవరం నుంచి మనం ప్రారంభిస్తాం. ఆ తర్వాత చివరికి ఆ, ఈ విధంగా దాని యొక్క ఆకారం అంతా వివరించబడింది శాస్త్రాల్లో. సో ఇది చాలా దివ్యమైనటువంటి ఒక పర్వతం, ఇది భౌతికమైనటువంటిది కాదు. సో దీనిపైన ఉన్నటువంటి ఒక గడ్డి కానీ, సెలయేళ్ళు కానీ, పక్షులు కానీ, వృక్షాలు కానీ ప్రతిదీ కూడా కృష్ణుడి యొక్క సేవలో నియుక్తమైనటువంటిది. ఆ మన సాంప్రదాయంలో గోవర్ధన పైన మనం ఎక్కం. చైతన్య మహాప్రభు వస్తారు స్వయంగా. చైతన్య మహాప్రభు వచ్చినప్పుడు గోవర్ధన ఆ, పరిక్రమ చేస్తారు. ఆయన ఆ, ఇక సాక్షాత్తు కృష్ణుడే కాబట్టి ఆయన పైన మనం కాలు పెట్టకూడదు. ఇక్కడ వ్రజవాసులు కొందరు ఎక్కుతూ ఉంటారు, కానీ మనం మాత్రం ఆ విధంగా గోవర్ధనం చేయం. కొంచెం చిన్న పరిక్రమ ఇంకొకటి ఉంటుంది, గోవర్ధన పైనుంచి వెళ్తుంది, కానీ అది మాత్రం మనం మళ్ళీ మనం ఆ, వెళ్ళం. అండ్ ఈ యొక్క గోవర్ధన శిలను ఎవరు ఎవరు పడితే వాళ్ళు తీసుకోవడానికి లేదు. నేను ఇంట్లో వెళ్ళి పూజ చేసుకుంటాను. ఆధ్యాత్మిక గురువు గురువు యొక్క అనుమతితోనే అది ఆరాధించాలి. బ్రాహ్మణ దీక్ష అయ్యి తర్వాత గురువు అనుమతిస్తేనే అది తీసుకెళ్ళాలి. మామూలుగా వ్రజవాసులు కూడా చూస్తే వాళ్ళు ఒప్పుకోరు. ఆ, మీరు ఎంత గోవర్ధన పర్వతం తీసుకున్నా అంత బంగారం ఇస్తే వాళ్ళు ఇస్తారు మీకు, అంత సులభంగా ఇవ్వరు. వాళ్ళ అనుమతితో తీసుకోవాలి వాళ్ళు. ఆ, అయినా మనం ఇక్కడ ఎవరు కూడా ఆ, అంత గోవర్ధన ఆరాధించడానికి అంత మనం తెలుసుకొని తీసుకోవాలి. సో ఇంకా గోవర్ధనలో అన్ని ఆ, ఉన్నాయి మందిరాలు. చుట్టూ మనం తిరుగుతాం. గోవింద కుండు, ఉద్ధవ్ కుండు, కుసుమ సరోవర్, ఆ, రాధాకుండు, శ్యామకుండు. సో ఇవన్నీ మనం అక్కడక్కడ కొంచెంసేపు మాట్లాడుతూ వెళ్తాం. సో ఇది ఆ, కొంచెం వివరణ గోవర్ధనం గురించి. కానీ ఇది సాక్షాత్తు కృష్ణుడే అండ్ అత్యున్నతమైనటువంటి ఒక భక్తుడు. సో ఈ విధంగా ఆ, చాలా సుందరమైనటువంటిది గోవర్ధనం. అక్కడ ఉన్నటువంటి ఎంతో మంది దాన్ని ఆకర్షించబడతారు ఆ యొక్క గోవర్ధనం చూసి. సో ఇప్పుడు మనం ప్రారంభిస్తాం ఈ యొక్క పరిక్రమ. ఆ పరిక్రమలో అందరూ జపం చేస్తూ ఉండండి, కీర్తన అయినప్పుడు కీర్తన చేస్తూ ఉండండి. ఆ కీర్తన చేస్తే మనం తొందరగా ఆ, వచ్చేస్తుంది అంటే అనిపిస్తుంది. ఆ, మరి ఏం మాట ఊరికే మాటలు మాట్లాడుతూ లేదంటే మళ్ళీ ఫోన్లో చూస్తూ, ఈరోజు ఫోన్ సైడ్కి పెట్టేయండి, మీరు ఫ్లైట్ మోడ్లో పెట్టేయండి, లేకుంటే సైలెంట్ మోడ్లో పెట్టేయండి. జస్ట్ గోవర్ధన్ ఎక్కడైతే కనిపిస్తుందో చూసుకుంటూ చూసుకుంటూ జపం చేసుకుంటూ కీర్తన చేసుకుంటూ ఆ కృష్ణుని యొక్క లీలను ఆ, గుర్తు చేసుకుంటూ వెళ్తే చాలా ఆనందం వస్తుంది. మనం మళ్ళీ మన జీవితంలో ఎప్పుడు చేస్తాం? ఇది ఎంతో అపూర్వమైన అవకాశం ఇది. అ- అంత దీన్ని మనం లెక్క పెట్టలేము. అంటే సామాన్య వ్యక్తులకు దొరకదు ఈ యొక్క భాగ్యం. ఆ బృందావనానికి రావడం, గోవర్ధన ప్రదక్షిణ చేయడం చాలా అద్భుతమైనది. మనం చూస్తుండొచ్చు, కొన్ని వందల మంది వేల మంది ప్రదక్షిణ చేస్తుంటారు. ప్రత్యేకంగా ఈరోజు ఏకాదశి, ఏకాదశి రోజు వ్రజవాసులు చాలా మంది పరిక్రమ చేస్తూ ఉంటారు. సో ప్రత్యేకమైనటువంటి రోజు ఇది. సో అందరికీ ఆ, ఆ, విన్నపం, మీరు కృష్ణ చైతన్యంలో ఎంత వీలైతే అంత ప్రయత్నం చేయడం మంచిది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఎవరైతే నడవలేరో ఇక్కడ రిక్షాలు ఉన్నాయి, మాట్లాడాం. ఆ, వాళ్ళు ఒక రిక్షాకు ఆ, ఆరు వందల రూపాయలని అడిగారు. అంటే తక్కువ ఇస్తే ఏంటంటే వాళ్ళు అక్కడక్కడ ఆపరు వాళ్ళు. సో మీతో పాటు ఒక భక్తుడు వస్తాడు. ఆ రిక్షాలో కూర్చున్న వాళ్ళు కూర్చోండి, కూర్చొని మీకు అది మూడు గంటల్లోనే అయిపోతుంది. అది ఇదైతే ఆరు గంటలు అవుతుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఆపుతారు. అక్కడ ఆ- ఆపిన తర్వాత మీకు చెప్తూ ఉంటారు, ఆ, ఇక్కడ చాలా షేర్ ఆటోలు వస్తాయి, ఆ, బృందావన్ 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 అని చెప్తూ ఉంటారు. మీరు బృందావన్కి వెళ్ళొచ్చు. సేమ్ అక్కడ ఆ, ప్రేమ్ మందిర్ దగ్గర, ప్రేమ్ మందిర్ చౌర దగ్గరికి వెళ్తే అక్కడ మీకు మీ రూమ్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే మళ్ళీ ఆరు గంటలు మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ప్రేమ్ మందిర్ చౌర దగ్గరికి వెళ్ళి ప్రసాదం తీసుకోవచ్చు.
ఆ, ఇస్కాన్ అని చెప్పేయచ్చు.
ఇక్కడ నుంచి ఈజీ, ఇది వేరే రూట్.
ఆ. అయినా మీరు ఏది వీలైతే అది ప్రేమ్ మందిర్ అని చెప్పొచ్చు, ఇస్కాన్ మందిర్ అని చెప్పొచ్చు. వైష్ణవ శక్తిపీఠ అంటే చాలా మందికి తెలియదు. తర్వాత కొందరు మేము నడుస్తాము, మేము ప్రయత్నిస్తామంటే మీరు ప్రయత్నించవచ్చు. అక్కడ మధ్యలో మీకు రిక్షాలు మాట్లాడడానికి హెల్ప్ చేస్తారు. ఆ విధంగానే వెళ్ళొచ్చు వాళ్ళు. ఆ మధ్యలో కొంచెం దూరం, సగం దూరం నడిచేవాళ్ళు, పావు దూరం నడిచేవాళ్ళు, ఆ, ఎంతో ప్రయత్నించవచ్చు. హరే కృష్ణ. గిరి గోవర్ధన్ కీ జాయ్, గోవర్ధన్ పరిక్రమ కీ జాయ్, శ్రీ శ్రీ రాధా మాధవ్ కీ జాయ్, శ్రీల ప్రభుపాద్ కీ జాయ్. ఆ, ఇప్పుడు మనం అక్కడ పరిక్రమ ప్రారంభమవుతుంది.